అందరికీ వందనాలు. అలాగే మమ్మీకి డాడీకి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ప్రతి శుక్రవారము అర్ధరాత్రి ఆరాధనలో నేను దైవజనులకి 39 సార్లు ఫోన్ చేశాను. ఆఖరిసారిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఫోన్ చేశాను పాస్టర్ గారికి. పాస్టర్ గారు, మా తల్లిగారికి మరి గుండె నొప్పి వస్తూ ఉందని ప్రార్థన చేసినప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఇదిగో అయ్యా మేము మీ తల్లిగారికి ఇప్పుడే స్వస్థత వచ్చిందని అని అన్నారు. పోయిన నెలలో ఏ విధంగా సేవకులు చెప్పారో ఆ విధంగానే ఈరోజు మా తల్లిగారు స్వస్థత పొంది ఉన్నది.
మంచిగా ఉన్నారు ఇప్పుడు అమ్మ?
మంచిగా ఉన్నారు.
గుండె నొప్పి అంతా తొలగిపోయింది.
తొలగి.
బాబు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన ప్రతి శుక్రవారం నైట్ జరుగుతుంది. ఆ ఆరాధనలో ఉన్న విశేషం ఏంటంటే, దైవజనులు మీ ఫోన్ కాల్స్ తీసుకుంటూ ఉంటారు. బాబు అంట మరి కలవకపోయినా మరలా ప్రేయర్ చేసుకుని, ప్రభా ఏదో ఒక రీతిగా దైవజన్ కాల్ కలవాలి అని ప్రేయర్ చేసుకున్నప్పుడు మరి కాల్ కలిసిందంట. ఆ సమయంలో వారి తల్లిగారు చాలా ఛాతిలో నొప్పి, గుండె నొప్పితో బాధపడుతున్నారంట. మరి ఆ విషయాన్ని కుమారుడు మరి దైవజనులకు చెప్పినప్పుడు దైవజనులు మరి తల్లిగారి కోసం ప్రార్థన చేశారు. మీ తల్లిగారికి ఏ నొప్పి ఉండదు నాన్న, గుండె నొప్పి తొలగిపోద్ది, ఇప్పుడే దేవుడు ముట్టి స్వస్థపరుస్తారు అన్నప్పుడు దేవుడు మరి దైవజనుడు అక్కడ మాట్లాడుతూ ఉండగానే లైవ్లో ఉండే మరి దేవుడు తన తాకడం జరిగింది. తన తల్లిగారిని ఆరోగ్యవంతంగా ఈ రోజున సజీవురాలుగా అమ్మ ఉన్నారని మరి బాబు సాక్ష్యం ఇస్తున్నారు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక.